బంగ్లాదేశ్లో నిన్న ప్రధానమంత్రి దేశం వదిలి పారిపోయారు. అక్కడ విద్యార్థులు, యూత్ పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి అంటే ప్రధానమంత్రి ఇల్లు, ఆఫీస్ అన్నీ స్వాధీనం చేసుకున్నట్టుగా వచ్చింది. ఏమిటి ఈ పరిస్థితి, ఎందుకు ఏర్పడిందని మీరు అనుకుంటున్నారు?
ఆమె అక్కడ ఆ ప్రధానమంత్రి దాదాపు మూడు దశాబ్దాల నుంచి కూడా అధికారంలో ఉన్నటువంటి మంచి క్రెడిబిలిటీ ఉన్నటువంటి ఆమె కూడా, అందులో ఏ సందేహం లేదు. మొన్న ఎలక్షన్స్లో కూడా ఆమె వాళ్ళ పార్టీనే గెలిచింది. అటువంటిది ఎందుకు ఇది వచ్చింది అని చెప్పానంటే, మొదటిది వాళ్ళు చెప్పే రీజన్ ఏంటంటే అక్కడ అప్పుడు bangladesh వారు అప్పుడు చనిపోయినటువంటి వాళ్ళ బిడ్డలకి ఇస్తున్నటువంటి రిజర్వేషన్ ఇప్పుడు తొలగించాలని సుప్రీంకోర్టు రూల్ ఇచ్చింది. దాన్ని వీళ్ళు సుప్రీంకోర్టును కొడితే సుప్రీంకోర్టు రూలింగ్ ఇచ్చింది
అంటే అంతకుముందు ముప్పై శాతం రిజర్వేషన్ ఇస్తున్నారు. ముప్పై శాతం ఐదు శాతానికి తగ్గిస్తూ ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చింది.
ఇచ్చింది
అయినా ఉద్యమం ఆగలేదు.
అదే అందుకనే అసలు అది ఎందు అది ఎందుకు తీసేస్తున్నారు తీసేస్తున్నారు అనేది ఒక అంశం, అదేమంత ఇంత చేయాల్సినంత అంశం కూడా కాదు. కానీ దీని వెనక ఉండేటువంటి డైనమిక్స్, అక్కడ ఉండేటువంటి నిరుద్యోగం కానివ్వండి, వీటన్నింటినీ ఉంటే వీటిని రెచ్చగొట్టే శక్తులు కూడా చాలా తెలివిగా వాడుతుంది. అక్కడ ఏంటంటే ఒకటి ప్రభుత్వ విధానాల్లో ఫెయిల్యూర్ అనేటువంటిది వాళ్ళ మీద బాగా పనిచేస్తూ ఉంది అనేది అర్థం అవుతుంది. లేకపోతే అది ఎందుకు అంతగా తిరగబడతారు? ఏ విధానాల్లో లేకపోతే ఎవడికాడికి కడుపు నిండుతుంటే వాళ్ళు ఎవడట్లా తిరగబడ్డారు. అది జరగడానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే అక్కడ నిరుద్యోగం కూడా పెరు పెరుగుతూ ఉంది అనేటువంటిది. అక్కడే కాదు, ఎక్కడ కూడా ఇప్పుడు పాలకులు చాలా చోట్ల మనం గమనిస్తే వీళ్ళు భయపడుతున్నారు. ఇప్పుడు ఆమె పారిపోయి వచ్చింది, ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు, మన రాష్ట్రంలో చూడండి, మన రాష్ట్రంలో ఏ నాయకుడైనా సరే అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ జెడ్ ప్లస్ కేటగిరీ లేకుండా తిరగలుగుతున్నారు? తిరగలేని పరిస్థితి. ఇప్పుడు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రతిపక్షానికి నాకున్న కాన్వాయ్ మళ్ళీ ఉండాల్సిందేనని చెప్పని ఆయన కోర్టుకు వెళ్ళాడు.
అదే ఒక బంగ్లాదేశే కాకుండా ఇటీవల శ్రీలంకలో జరిగింది ఇంతకుముందు, అట్నే మయన్మార్లో కొన్ని సంఘటనలు జరిగినాయి.
అవును,
ఇప్పుడు బ్రిటన్లో అది విస్తరిస్తున్నట్టుగా వస్తూ ఉంది.
జరుగుతుంది. అవును,
వీటన్నిటికీ ప్రపంచవ్యాప్తంగా ఏమన్నా ముఖ్యమైన కారణాలు ఏమిటి అనుకోవచ్చు?
ఉన్నాయి. ముఖ్యమైన కారణం ఏంటంటే పెట్టుబడిదారీ విధానం యొక్క ఫెయిల్యూర్ అది. ఎందుకంటే పెట్టుబడిదారీ విధానం ఎంతసేపటికి ఎలా తయారైందంటే ప్రపంచవ్యాప్తంగా మనం ఎట్లా ప్రజల నుంచి దోచుకొని పెద్ద పెద్ద కంపెనీలుగా తయారైపోవాలి అనేటువంటి ఆలోచన ఉంది తప్ప ప్రజలకి వాళ్ళు చేసేటువంటి శ్రమలో భాగస్వామ్యం కల్పిద్దాం అనేటువంటి పరిస్థితి లేదు.
అటువంటివి కొన్ని చోట్ల చిన్న చిన్న ప్రయత్నాలు జరుగుతున్నాయి, అక్కడ లేవు. ఇప్పుడు ఉదాహరణకు నార్డిక్ కంట్రీస్ ఉన్నాయి. నార్డిక్ కంట్రీస్లో కొన్ని దేశాల్లో వాళ్ళు రోజుకు నాలుగు గంటల పని దినం పెట్టాలి అనుకుంటున్నారు. దాని వెనకున్న సూత్రం ఏంటి అంటే, మిగతా టైం అంతా వాళ్ళకి ఫ్రీ ఇవ్వడానికి కారణం వాళ్ళ వేతనాలు తగ్గించకుండా వాళ్ళ వేతనాలు అలా ఇస్తూనే వాళ్ళ చేత నాలుగు గంటలు పని చేయించుకుంటే సరిపోతుంది, మిగతాదంతా ఫ్రీ టైం వాళ్ళకు వదలాలి అనేటువంటి.
నార్డిక్ కంట్రీస్ అంటే ఏమిటి?
నార్డిక్ కంట్రీస్ అంటే ఇప్పుడు స్వీడను, నార్వే
ఓహో, అభివృద్ధి చెందిన దేశాలు.
ఆ దేశాల్లో ఉంది. ఇప్పుడు మిగతా చోట్ల ఒక చర్చ నడుస్తూ ఉంది, ఇదంతా ఒక చర్చ నడుస్తుంది మిగతా చోట్ల. కానీ కొన్ని చోట్ల ఏం జరుగుతుంది, అందుకు భిన్నంగా కంపెనీలు మాత్రమే మొత్తం చేతబట్టుకోవాలి అనేటువంటిది జరుగుతుంది. ఇప్పుడు బ్రిటన్లో దానికి అదే కారణం. ఇప్పుడు బ్రిటన్లో ఏం జరుగుతుందంటే ఎక్కువ భాగం ఈ అల్లర్లకు ఉన్న ప్రధానమైన కారణం ఏదో అక్కడ చిన్న సంఘటన గురించి చెప్తున్నారు, సంఘటన కాదు అసలు. ఆ అటువంటి సంఘటనలు చాలా జరిగినాయి ప్రపంచంలో, బ్రిటన్లో కూడా చాలా జరిగినాయి, కానీ ఎప్పుడు రాలేదు ఇంత ఊపు. ఇది రావడానికి ఉన్న కారణం ఏంటంటే ఇవాళ పెట్టుబడిదారీ విధానంలో చాలా దేశాల్లో కూడా చాలా దేశాల్లో నిరుద్యోగం అనేది పెంచుతూ ఉన్నారు. వాళ్ళు ఉద్య ఉపాధి బాగా కల్పించడానికి బదులుగా ఉపాధి రహితంగా యంత్రాలను ప్రవేశపెట్టి అవి ప్రవేశపెట్టి ఇవి ప్రవేశపెట్టి చేస్తూ ఉన్నారు. ప్రభుత్వాలు కూడా పెట్టుబడిదారులు కొమ్ము కాస్తున్నాయి తప్ప సమాజము సమాజం పట్ల ఏమిటి అనేటువంటి భావజాలం చాలా దేశాలు తీసుకోవట్ల.
కాబట్టి మీరు చెప్పేది పెట్టుబడిదారీ విధానం కారణంగానే నిరుద్యోగం ప్రబలి ఈ సమస్యలన్నీ వస్తున్నాయి అనేది విశ్లేషణ చెప్తున్నారు.
ఈ సమస్యలన్నీ వస్తున్నాయి.
మరి ఏమిటి దీనికి, అంటే ఇది ఎటువైపు ప్రయాణం చేసే అవకాశం ఉంది?
ఒకటే సింపుల్ రీజన్, ఎక్కడైతే ఇటువంటి అన్రెస్ట్ బయలుదేరుద్దో, ఇటువంటి మా ఇబ్బందులు బయలుదేరతాయో ప్రజలు ఏం చేయాలో పోలువారు. వాళ్ళు పోలుపోక అందుకునే కమ్యూనిస్ట్ పార్టీలు ఉంటే కమ్యూనిస్ట్ పార్టీల వైపుకి వెళ్తారు, లేని చోట ఏం చేస్తున్నారు, ఈ రైటిస్ట్ పార్టీల వైపుకి వెళ్తున్నారు, ఈ ఉన్మాదమైన పార్టీల వైపుకి వెళ్తున్నారు. ఇప్పుడు వాస్తవంగా మీకు యూరోప్లో చూస్తే యూరోప్లో ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలు బలంగా లేవు. ఆ బలంగా లేని కాడ ఇప్పుడు ఏమైంది, నెమ్మది నెమ్మదిగా రైటిస్ట్ ఫోర్సులు పెరుగుతున్నాయి. పెరిగి ఇవాళ యూరోపియన్ పార్లమెంట్లో వాళ్ళకి కన్సిడరబుల్ స్థానాలు వాళ్ళు సంపాదించుకోగలిగారు. ఇప్పుడు మన దేశంలో ఇంకా మనం బాగా బలం కమ్యూనిస్టులుగా బలం పుంజుకోకపోవడం వల్ల ఇప్పుడు మనకు కూడా రైటిస్టులు పార్టీలు అనేటువంటి మనల్ని పరిపాలిస్తున్నటువంటి పరిస్థితి.
మొన్న ఫ్రాన్స్లో లెఫ్ట్ పుంజుకున్నట్టుగా
ఫ్రాన్స్లో అదే ఫ్రాన్స్లో జరిగినటువంటి ఎన్నికల్లో చూస్తే అక్కడ అందుకోగలిగినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ డి అంటే డి అనగలిగిన కమ్యూనిస్ట్ పార్టీ ఉండడం వల్ల మొన్న ఈ రైటిస్ట్ శక్తుల్ని వీళ్ళందరినీ కూడా కొంచెం వాళ్ళని పక్కకు నెట్టి వీళ్ళు ముందుకు రాగలిగారు. అక్కడే కాదు ఇంకా కొన్ని దేశాల్లో రాగలిగారు. ఇప్పుడు బొలీవియాలో పెద్ద ఘర్షణ, వెనిజులాలో పెద్ద ఘర్షణే జరిగింది. అలాగే మళ్ళీ పక్కన ఉన్నటువంటి ఇటలీ కాడికి వచ్చేటప్పటికి ఏమైంది, ఇటలీలో రైటిస్ట్ ఫోర్సులు వచ్చాయి. ఎందుకంటే అక్కడ బలమైనటువంటి కమ్యూనిస్ట్ పార్టీ అందుకునేటువంటి పార్టీ పరిస్థితి లేదు. లెఫ్ట్ అవకాశం ఉన్న కాడ లెఫ్ట్ వైపు మొగ్గుతున్నారు, లెఫ్ట్ అవకాశం లేని కాడ రైటిస్ట్ వైపు మొగ్గుతున్నారు. అంతేగాని ఇదంతా పెట్టుబడిదారీ విధానం యొక్క ఫెయిల్యూరే ఇందుకున్నటువంటి ప్రధానమైనటువంటి కారణం.
పెట్టుబడిదారీ విధానం వైఫల్యం, ధరల పెరుగుదల, నిరుద్యోగ సమస్య ఈ రెండింటిని పెంచుతుంది. కాబట్టి దీనికి పరిష్కారంగా కమ్యూనిస్టులు లేకపోతే సోషలిస్ట్ శక్తులు లెఫ్ట్ అన్న ముందుకు రావాలి, లేదా రైటిస్ట్ ఫోర్సులు అంటే ఏదైతే పెట్టుబడిదారీ విధానానికి తోడ్పడే వాళ్ళు, దాన్ని మభ్యపెట్టగలిగిన వాళ్ళు ముందుకు రావాలి, అంతే కదా దాన్ని.
అంటే లెఫ్ట్కి వచ్చేటప్పటికి ఈ సమస్యలకు పరిష్కారం వైపుగా ఆలోచిస్తాయి. రైటిస్ట్ ఫోర్సుల కాడికి వచ్చేటప్పటికి ఏం చేస్తాయంటే వీటి నుంచి డైవర్ట్ చేస్తాయి ప్రజానీకాన్ని. డైవర్ట్ చేసి అది ఇప్పుడు ఉదాహరణకి యూరప్ ఉంది. యూరప్లో వాళ్ళు చెప్తున్నటువంటిది ఏంటి, వలసవాదుల యొక్క వలసదారుల యొక్క పరి పరిస్థితి వలన ఇదైంది. చివరికి జర్మనీలో ఒక ప్రభుత్వమే ఓడిపోయింది, ఆ లిబియా నుంచి సిరియా నుంచి వాళ్ళ నుంచి తీసుకొని ఓడిపోయింది.
అవును,
ఇప్పుడు అట్లాంటి పరిస్థితులు అనేటువంటిది ఇక్కడ ఈ ఈ డైవర్షన్ పాలిటిక్స్ వీళ్ళ వల్ల మనకు నష్టం జరుగుతుంది అనుకుంటారు తప్ప పెట్టుబడిదారీ విధానం వల్ల నష్టం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని వాళ్ళు ముందుకు రానివ్వరు.
అంటే ఏదో ఒక జాతి లేకపోతే ఏదో ఒక ప్రాంతం, కులము, మతము ఇవన్నీ రెచ్చగొట్టడం అనేది అదే.
ప్రాంతం ఇటువంటి అంశాలే, ఇటువంటి అంశాలనే రెచ్చగొట్టి వాళ్ళందరినీ డైవర్ట్ అనేటువంటిది చేస్తూ ఉంటాయి అన్నమాట. రైటిస్టులు చేసే పని అది.
కాబట్టి ఇప్పుడు ప్రపంచ పరిష్కారం కమ్యూనిస్టు శక్తులు, ప్రత్యామ్నాయం చూపించగలిగే శక్తులు అభివృద్ధి అయితే తప్ప వీటికి పరిష్కారం లేదు.
పెరగాలి, అనివార్యంగా పెరగాలి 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 అంటే ఇప్పుడు వీళ్ళ ఐడియాలజీ ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు ప్రపంచంలో చాలా చోట్ల కూడా లెఫ్టిస్టుల వైపు చూస్తున్నారు. అయితే ఇంకా బలంగా రాలేదు కానీ ప్రపంచంలో చాలా దేశాల్లో చాలా చోట్ల కూడా లెఫ్టిస్టుల వైపు చూస్తున్నారు. లెఫ్టిస్ట్ ఐడియాలజీ ఏమిటి అని మళ్ళీ యూత్ కూడా చదవటం మొదలు పెడుతున్నారు చదవడం మొదలు పెడుతున్నారు. అది పెరగాలి. అది పెరిగినప్పుడు మాత్రమే వాళ్ళకి అసలు ఈ సమస్యలకు పరిష్కారం ఏమిటి అనేటువంటిది అర్థం.
అదే.
ఇది.
కాబట్టి ఇప్పుడు బంగ్లాదేశ్లో వచ్చిన సమస్య కానీ, ఇప్పుడు బ్రిటన్లో జరుగుతున్న గొడవలు కానీ, ఇటువంటి వాటి అన్నిటికంటే పెట్టుబడిదారీ విధానం చూయించలేని పరిష్కారం, దానికి కొత్త పరిష్కారంగా లెఫ్ట్ వైపు ప్రపంచం నడవాల్సిన అవసరం ఉంది. కమ్యూనిస్ట్ ప్రణాళిక కానీ లేకపోతే దీనికి పరిష్కారం చూపే ఇతర వీటిని ఇప్పటికీ యువత అధ్యయనం చేస్తున్నారనేది వస్తూ ఉంది. ఆ విధంగా ప్రపంచం ముందుకి నడిచేందుకు అవసరమైన శక్తి పుంజుకుంటుందని మనం అనుకుంటాం.